హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, 2 టాప్ క్వాలిటీ కలిగిన ఒక పుంజు 2 పెట్టలను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. దీని కలర్ విషయానికి వచ్చేసరికి కాకి డేగ, హైటు 21, బరువు 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 11 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే పట్టాపిల్ల చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3800 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండో కన్నిపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి పాల అబ్రాస్ అండి, హైటు 21, బరువు 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 7 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే కన్నెపెట్ట, ఎగ్స్ పెట్టడానికి అయితే రెడీగా ఉందని బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3800 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెట్ట అయితే మీరు చూసుకోవచ్చు, క్వాలిటీ ఎలాగున్నది వీడియోలోని. ఓకే, చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే మూడో కన్నెపెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి డేగ, హైటు 21, బరువు 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 7 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కూడా కన్నెపెట్టగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే ఇది కూడా ఎగ్స్ పెట్టడానికి కూడా రెడీగా ఉందని బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3800 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.